దశమహావిద్యల్లో మూడవది త్రిపుర భైరవి. తమసోమా జ్యోతిర్గమయ అని వేదంలో చెప్పినట్లు తమస్సు నుండి తానే జ్యోతి అయి నడిపించే దేవత త్రిపుర భైరవి. అందుకే భైరవి సాధన సర్వకామ్య సిద్ధిప్రదము. భైరవి ధ్యానం చేస్తే సకల కోరికలు తీరుతాయి. ఈ త్రిపుర భైరవి ధ్యానం విందామా? ఉద్యద్భాను సహస్రకాంతి మరుణ క్షౌమాం శిరో మాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యామభీతిం వరం హస్తాబ్జైర్దధతీం త్రినేత్ర విలసద్వక్త్రారవిందం శ్రియం దేవీం బద్ధ హిమాంశు రత్న మకుటాం వందే సమంద స్మితాం. ఉద్యద్భాను సహస్రకాంతి మరుణ క్షౌమాం శిరో మాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యామభీతిం వరం హస్తాబ్జైర్దధతీం త్రినేత్ర విలసద్వక్త్రారవిందం శ్రియం దేవీం బద్ధ హిమాంశు రత్నమకుటాం వందే సమందస్మితాం. ఉద్యద్భాను సహస్రకాంతి మరుణక్షౌమాం శిరోమాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యామభీతిం వరం హస్తాబ్జైర్దధతీం త్రినేత్ర విలసద్వక్త్రార విందం శ్రియం దేవీం బద్ధ హిమాంసురత్న మకుటాం వందే సమందస్మితాం.